ఓం శ్రీ మాత్రే నమః. bhakthi Bhaskara ఛానల్కు స్వాగతం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీనరాశి రాశి చక్రంలో 12వ మరియు చివరి రాశి. దీనికి అధిపతి గురువు. మీనరాశి జలతత్వాన్ని సూచిస్తుంది. ఈ రాశి వారు సహజంగానే అతి సున్నితత్వం, దయ, కరుణ, ఆధ్యాత్మికత, సృజనాత్మకత మరియు ఊహాత్మక ప్రపంచంలో జీవించడానికి ఇష్టపడతారు. వీరు ఇతరుల బాధలను సులభంగా అర్థం చేసుకోగల అద్భుతమైన సహానుభూతి కలిగి ఉంటారు. మీనరాశి వారు తమ జీవిత భాగస్వామి నుండి భావోద్వేగ మద్దతు, మానసిక బంధం మరియు ప్రేమపూర్వకమైన ప్రశాంత వాతావరణాన్ని ఆశిస్తారు. అయితే కొన్ని రాశులు మీనరాశి వారి యొక్క ఈ సున్నితమైన స్వభావానికి మరియు ఆధ్యాత్మిక జీవన విధానానికి పూర్తి వ్యతిరేకంగా ఉంటాయి. అలాంటి రాశులను వివాహం చేసుకుంటే మీనరాశి వారికి ఆ బంధంలో నిరాశ, అపార్థాలు, కఠినత్వం మరియు భావోద్వేగ గాయాలు కలిగే అవకాశం ఉంది. మీనరాశి వారు పొరపాటున కూడా వివాహం చేసుకోకూడని లేదా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రాశులు మరియు ఆ సమస్యలకు కారణాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటగా మిథున రాశి. మిథున రాశికి అధిపతి బుధుడు. ఇది వాయుతత్వ రాశి. మీనరాశి వారు భావోద్వేగాల ఆధారంగా మరియు గుండెతో ఆలోచిస్తారు. మిథున రాశి వారు మేధస్సు, తర్కం మరియు జ్ఞాపక శక్తి ఆధారంగా ఆలోచిస్తారు. మిథునం ఎప్పుడూ తేలికపాటి మార్పు, కొత్తదనం కోరుకుంటే మీనం లోతైన, స్థిరమైన భావోద్వేగ బంధాన్ని ఆశిస్తుంది. మిథునం యొక్క తరచుగా మారే మనస్తత్వం మరియు ఉపరితల సంభాషణ మీనం యొక్క లోతైన భావోద్వేగ అవసరాలను తీర్చలేదు. మిథునం యొక్క విమర్శనాత్మక స్వభావం మీనం యొక్క సున్నితమైన మనసును బాధ పెడుతుంది. మిథునం యొక్క సామాజికత మరియు స్వేచ్ఛ మీనరాశి వారికి అభద్రతా భావాన్ని కలిగించవచ్చు. మిథునం యొక్క అతి తార్కికత మరియు విశ్లేషణ మీనం యొక్క సహజమైన దయగల స్వభావానికి అస్సలు సరిపోదు. రెండవది కన్యారాశి. కన్యారాశికి అధిపతి కూడా బుధుడే. ఇది భూతత్వ రాశి. మీనరాశి వారు అస్తవ్యస్తంగా, అసంపూర్తిగా ఉన్నదాన్ని ప్రేమతో అంగీకరిస్తారు. కన్యారాశి వారు ఖచ్చితత్వం, వివరాలు, శుభ్రత మరియు క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. మీనం ఆధ్యాత్మికత, కళలు మరియు అవధులు లేని ప్రేమను ఇష్టపడితే కన్య నిత్య జీవిత నిర్వహణ, పొదుపు, పరిపూర్ణతపై దృష్టి పెడుతుంది. కన్యా రాశి యొక్క నిరంతర విమర్శ మరియు లోపాలు వెతకడం మీనరాశి వారి సున్నితమైన దయగల మనసును తీవ్రంగా గాయపరుస్తుంది. మీనం యొక్క దైవిక స్వభావం కన్యకు అప్రాక్టికల్గా అనిపిస్తుంది. కన్యా రాశి యొక్క అతి విశ్లేషణ మీనరాశి వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. మూడవది ధనస్సు రాశి.
ధనస్సు రాశికి అధిపతి కూడా గురువే. అయినప్పటికీ వీరి స్వభావంలో భారీ తేడాలుంటాయి. ఇది అగ్నితత్వ రాశి. ధనస్సు రాశి వారికి జీవితంలో సంపూర్ణ స్వేచ్ఛ, అన్వేషణ మరియు కఠినమైన నిజాయితీ ముఖ్యం. మీనరాశి వారు బేషరతు ప్రేమ, భావోద్వేగ బంధం మరియు సున్నితత్వాన్ని కోరుకుంటారు. మీనం ఏకాంతం, ఇంటి వాతావరణం కోరుకుంటే ధనస్సు ప్రపంచాన్ని చుట్టి రావాలని, కొత్త అనుభవాలు పొందాలని చూస్తుంది. ధనస్సు యొక్క ప్రత్యక్ష సంభాషణ మరియు నిజాయితీ అంటే ముఖస్థుతి లేకుండా మాట్లాడటం మీనం యొక్క సున్నితత్వాన్ని దెబ్బతీస్తుంది. ఇద్దరూ గురువు పాలనలో ఉన్నప్పటికీ ధనస్సు యొక్క నిబద్ధత లేని స్వభావం మీనానికి భద్రతా భావాన్ని ఇవ్వదు. ధనస్సు యొక్క నిరంతర ప్రయాణాలు మరియు అన్వేషణలు మీనం యొక్క భావోద్వేగ అవసరాలకు అడ్డంకిగా మారుతాయి. నాలుగవది సింహరాశి. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఇది అగ్నితత్వ రాశి. సింహరాశి వారు ప్రశంస, అహం, ఆధిపత్యం మరియు దృష్టి తమపైనే ఉండాలని కోరుకుంటారు. మీనరాశి వారు సహజంగానే త్యాగ స్వభావం కలిగి ఉంటారు. కానీ వారికి కూడా గుర్తించబడాలనే కోరిక ఉంటుంది. సింహం యొక్క గొప్ప ప్రదర్శన మరియు నాటకీయ స్వభావం మీనం యొక్క ప్రశాంతతకు భంగం కలిగిస్తుంది. సింహం ఎప్పుడూ ప్రజల దృష్టిని ఆకర్షించాలని చూస్తే మీనం నేపథ్యంలో ఉండడానికి ఇష్టపడుతుంది. సింహం యొక్క అధికారం మరియు నియంత్రణ ధోరణి మీనరాశి యొక్క సున్నితమైన మనసును అణచివేస్తుంది. మీనం యొక్క భావోద్వేగ అవసరాలు సింహం యొక్క దృష్టిలో నాటకీయంగా అనిపించవచ్చు. సింహం యొక్క అహంకారం మీనం యొక్క సహానుభూతిని అర్థం చేసుకోలేదు. మీనరాశి వారు ప్రేమలో పడినప్పుడు త్యాగం చేయాలనే ధోరణి కలిగి ఉంటారు. తమ భాగస్వామి సంతోషంగా ఉండటానికి వారు తమ వ్యక్తిత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకే వారికి సరిపడని ఈ రాశులను వివాహం చేసుకుంటే మీనరాశి వారు ఆ బంధంలో కేవలం ఇవ్వడం తప్ప తీసుకోవడం ఉండదు. మిథున రాశి వారితో భావోద్వేగ అసంతృప్తి చెందుతారు. ఇక కన్యా రాశి వారితో అయితే నిరంతర విమర్శ మరియు ఒత్తిడికి గురవుతారు. ఇక ధనస్సు రాశి వారితో ఒంటరితనం మరియు నిబద్ధత లేని జీవితంగా గడుపుతారు. ఇక సింహరాశి వారితో అయితే అణచివేత మరియు అహంకార ఘర్షణకు గురవుతారు. అందుకే పొరపాటున కూడా ఈ రాశుల వారిని పెళ్లి చేసుకోకండి అని పండితులు సూచిస్తున్నారు. మీనరాశి వారు పెళ్లి చేసుకోవడానికి అత్యంత అనుకూలమైన రాశులు ఇవే. మొదటగా వృశ్చిక రాశి, మీనరాశి రెండు లోతైన జలతత్వ రాశులు. వీరి మధ్య భావోద్వేగ బంధం బలంగా ఉంటుంది. రెండవది కర్కాటక రాశి, మీనరాశి. ఇద్దరూ సున్నితత్వం మరియు కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారు. మూడవ రాశి మకర రాశి. మకరం యొక్క స్థిరత్వం మీనం యొక్క ఊహాత్మకతకు భద్రతను అందిస్తుంది. ముఖ్య గమనిక: జ్యోతిష్యం అనేది కేవలం ఒక సూచన మాత్రమే. వ్యక్తిగత జాతకాలు, నక్షత్రాలు, గ్రహస్థానాలు మరియు గుణమేళనం వంటి సంపూర్ణ విశ్లేషణ లేకుండా వైవాహిక జీవితంపై తుది నిర్ణయాలు తీసుకోవడం సరైనది కాదు. ఏ సంబంధంలోనైనా విజయం అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే అవగాహన, ప్రేమ మరియు సర్దుబాటుపై ఆధారపడి ఉంటుంది.